హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి రెసిపీని తీసుకొచ్చానండి. అది హెల్తీ ఫుడ్ కూడా. అదేంటంటే రాగి పిట్టు అండి. దీన్ని ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఒక కప్పుతో కప్పు రాగి పిండి తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి అనేది ఇలా కలుపుకోండి. మరి జారుగా ఉండకూడదండి, కొద్దిగా తడి పొడిగా ఉంటే సరిపోతుంది. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాన్ని స్టవ్ పైన పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసి దాంట్లో ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదండి, దాంట్లో ఒకటి పెట్టుకుని తర్వాత మనం కలుపుకున్న గిన్నెని అందులో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆపేయండి. తర్వాత తీసి చూడండి, ఇలా మనకి కొంచెం ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోండి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఒక కప్పు రాగి పిండికి నేను బెల్లం అనేది వేసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒక కప్పు వేసుకోండి, లేదంటే ముప్పావు కప్పు వరకు వేసుకోండి. తర్వాత కొద్దిగా కొబ్బరి కూరని వేసుకున్నానండి, అరకప్పు వరకు కొబ్బరి కూరని వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఈ మూడు కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇది చాలా హెల్దీ అండి. మెచ్యూర్ అయిన పిల్లలకి పెడితే కనుక ఇది చాలా మంచిది. మన పూర్వీకులు ఇలాంటివి తినేవారు కాబట్టి అంత ఆరోగ్యంగా బలంగా ఉండేవారండి. ఇలా అస్తమానం కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలా ఒకసారి చేసి పెడుతూ ఉండండి పిల్లలకి, చాలా మంచిది. పిల్లలైనా పెద్దవారైనా ఎవరికైనా చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. ఇలా కలిపిన తర్వాత ముందే ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో అదే గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్నాం కాబట్టి వాటర్ అనేది అయిపోతుందని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ అలాగే ఇడ్లీ ప్లేట్ పెట్టుకుని దానిపైన ఇది పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించండి. మనం రెండోసారి ఉడికిస్తేనే అందులో ఉన్న కొబ్బరి కూర బెల్లం కరుగుతుంది. కొబ్బరి కూర ఉంటుంది కాబట్టి అది కూడా ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టైంలో కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోండి, మనకు అప్పుడు చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. రాగులతో చేసిన ఏ ఫుడ్ అయినా కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. రాగి జావ కానీ, రాగి ఇడ్లీ, రాగి దోశ, రాగి పూరి ఇవన్నీ ఏదైనా మనకు చేసుకుని పెట్టచ్చండి పిల్లలకి. పిల్లలు ఏదైతే ఇష్టంగా తింటారో అది చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మరి కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే కనుక పిట్టు టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకున్నాను. అంతేనండి, ఎంత ఈజీగా అండ్ టేస్టీగా హెల్తీగా చేసుకునే రాగి పిట్టు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.